Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఈ ప్రపంచంలో అతి పురాతన నగరంగా పరిగణించే అతి పవిత్రమైన పుణ్యక్షేత్రం, మహాప్రకాశం, మహాశ్మశానం కాశీక్షేత్రం. ఈ భూమి ఆవిర్భవించిన సమయంలో సూర్య భగవానుని ప్రథమ కిరణం ప్రసరించిన ప్రథమ స్థలం, ప్రళయకాలంలో పరమేశ్వరుడు తన త్రిశూలం మీద ఉంచి రక్షించిన నగరం kasi. అటువంటి ఈ kasi వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడున్న గంగానదిలో స్నానం చేస్తే లెక్కలేనంత పుణ్యం సంపాదించినట్లుగా ప్రతి హిందువుకు ఎంతో నమ్మకం. uttarpradesh రాష్ట్రంలో ఈ కాశీలో ఉన్న ఈ గంగా నదిలో స్నానం చేయడం వలన మనం చేసిన పాపాలను ఈ గంగమ్మ స్వీకరించి మనల్ని పుణ్యాత్ములు చేస్తుంది. ఇలా ప్రతిరోజు ఉదయం స్నానాలు చేసే అందరి వద్ద పాపాలు స్వీకరించి తెల్లని రాజహంసలా ఉండే ఈ గంగాదేవి సాయంత్రానికి నల్లగా మారిపోతుంది. అలా పాపభారాలు మోస్తున్న ఈ గంగమ్మ తల్లి తను శుభ్రపడటానికి ఆమె స్నానమాచరించే ప్రదేశమే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వృద్ధ గౌతమి గోదావరి. ఆ నది ఉన్న చోటు kundaleswaram. ఈ kasi వచ్చినా హరిద్వార్ వెళ్ళినా ఎక్కడైతే గంగా స్నానం చేయాలనుకుంటామో ఆయా పుణ్య ప్రదేశాలకు వెళ్లే ముందు kundaleswaram వెళ్ళి గోదావరి స్నానం చేసి కుండలేశ్వరుని దర్శించుకుని ఈ పుణ్యక్షేత్రాలకు రావడం వల్ల కలిగే పుణ్యం అనంతం. ఇప్పుడు kundaleswaram ఎక్కడుంది, అక్కడకు ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని konasema జిల్లాలో ముమ్మిడివరం సమీప ప్రాంతంలో వృద్ధ గౌతమి నదీ తీరంలో వెలసిన ఈ క్షేత్రమే kundaleswaram. konasema జిల్లా kaatrenikonamandalamలో ఉన్న ఈ kundaleswaram చేరుకోవాలంటే కాకినాడ నుంచి యానం మురమళ్ళ మీదుగా ఇక్కడికి రావచ్చు. రాజమండ్రి నుండి రావులపాలెం మీదుగా అమలాపురం చేరుకుని అక్కడ నుండి ఆటోలో కానీ బస్సులో కానీ ఇక్కడికి రావచ్చు. సూర్య భగవానుని కుండలం ఆకారంలో ఇక్కడ ఈశ్వరలింగాన్ని గౌతమ మహాముని ప్రతిష్ఠించారు. బ్రహ్మాండ పురాణంలో గౌతమి మహత్యం అనే గ్రంథంలో ఈ క్షేత్రం గురించి వ్యాస మహాముని వర్ణించారు. కవి సార్వభౌముడైన శ్రీనాథ మహాకవి తన భీమఖండంలో గోదావరిని వర్ణిస్తూ kundaleswaram గురించి వ్రాశారు. ఇక్కడున్న శివాలయం గురించి బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పినట్లుగా కాశీఖండంలోనూ ఈ kundaleswaram ప్రస్తావన ఉంది. ఇక్కడకు స్నానం చేయడానికి వచ్చేవారు మాత్రం ఇక్కడ పసుపు రంగులో బోర్డును ఒకసారి గమనించి స్నానం చేయండి. స్నానం చేయడానికి ముందు కొంచెం మట్టిని చేతిలోకి తీసుకుని పిప్పలాదాత్ సముత్వన్నే కృత్యోలోక భయంకరి మృత్యుకాంతే మయాదత్తాం ఆహారార్థం ప్రకల్పయ అని ఈ మంత్రాన్ని చదువుకుని మట్టిని గోదావరిలో వేసి స్నానం చేయాలట.
ఈ కుండలేశ్వరానికి ఇంతటి ప్రాముఖ్యత రావడానికి ఒక కారణం ఉంది. పార్వతీదేవి ఆజ్ఞ మేరకు వ్యాస మహర్షి కాశీని వదిలిపెట్టాల్సి వస్తుంది. అయితే విశ్వేశ్వరుని దర్శించుకోలేకపోతున్నామే అనే దుఃఖాన్ని పోగొట్టుకోవడం కోసం అనేక క్షేత్రాలు దర్శించుకుంటున్న తరుణంలో దక్షిణ భారతదేశమైన ఈ kundaleswaram వచ్చారు. ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసి కుండలేశ్వర స్వామిని దర్శించగానే కాశీ విశ్వనాథుని దర్శించుకున్న అనుభూతిని పొందుతాడు. అప్పుడు ఆయన ఇక్కడ ప్రవహించే గోదావరి నదికి ఒక అపురూపమైన వరం ఇస్తాడు. అదేమిటంటే, భారతదేశంలో ప్రవహించే ముఖ్యమైన ప్రతి ఒక్క నదికి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాల సమయంలో నదీ స్నానం చేసిన వారు పాప విముక్తులవుతారు. అయితే ఈ కుండలేశ్వర క్షేత్రంలో ప్రవహించే వృద్ధ గౌతమి గోదావరి నదికి మాత్రం ప్రతిరోజు పుష్కరాలే. ఆ రోజు ఈ రోజని లేకుండా ఏ రోజైనా సరే ఇక్కడ స్నానం చేసిన వారికి పుష్కర స్నాన ఫలం వలన పాప విముక్తి లభిస్తుందని వ్యాస మహర్షి వరం ఇస్తాడు. బ్రహ్మర్షి chagantikoteswararao గారు కూడా కాశీకి వెళ్లే ముందు ఈ కుండలేశ్వరంలో స్నానం చేసిన తర్వాతనే కాశీలో చేసే గంగా స్నానానికి అధిక ఫలం ఉంటుందని చాలా ప్రవచనాల్లో వివరించిన విషయం మనలో చాలామందికి తెలుసు. ఎక్కడో ఉన్న uttarpradeshలోని కాశీకి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉన్న ఈ కుండలేశ్వరానికి గల సంబంధాన్ని ఈ ఆలయ అర్చక స్వాముల వారిచ్చే వివరణలో ఒక్కసారి విని ఈ వీడియో చివరిలో కుండలేశ్వరుని దర్శించుకుందాం.
మా స్వామివారి పేరు కుండలేశ్వరుడు అండి. కుండలము అంటే చెవికి పెట్టుకునే రింగు భాగం అనమాట. చూసారా, చాలా చోట్ల లింగాలు గుండ్రంగా ఉంటాయి, లేదంటే తప్పటిగానే ఉంటాయి. కానీ ఇక్కడ లింగం ఈ ఆకారంలో ఉంటుంది అనమాట. ఆ పక్క ఈ పక్క పొలం వచ్చి పైన కూడా వస్తుంది. చూసారా, అక్కడ ఉంది చూసారు, మళ్ళీ స్తంభం మీద ఉంది, ఆ లింగాకారంలో ఉంటుంది అనమాట. కుండలము కుండలేశ్వరుడు, అందుకని ఊరికి kundaleswaram అని పేరు. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధ గౌతమి గోదావరి. అయితే ఈ కుండలాలు ఇక్కడికి ఎలా వచ్చాయంటే, సముద్రుడు ఈ గౌతమి నదికి ఎదురొచ్చి రెండు కుండలాలు బహుకరించుకోమని చెప్పేసి నది ఆ గౌతమి నదికి ఇస్తే ఆ గౌతమి నది అందరిటంది, నాథా నేను అలంకరించుకోవడం కాదు, మన ఇద్దరం సంగమం జరిగిన ప్రదేశం, మన జ్ఞాపకార్థం కొరకు లోక కళ్యాణార్థమై మానవులు అనేక రకాల పాపాలు చేసుకుంటున్నారు. వాళ్ళ పాప ప్రక్షాళన కోసమని ఒకటి, మానవుల కోసమని ఒకటి నది ఒడ్డున, రెండోది దేవతల కోసమని నదీ గర్భంలో ప్రతిష్ఠించమని చెప్పేసి ఆ వృద్ధ గౌతమ మహర్షికి ఈ రెండు కుండలాలు ఇస్తే ఆయన ఏం చేశాడంటే మానవుల కోసం ఒక కుండలాన్ని నది ఒడ్డున, రెండవ కుండలాన్ని దేవతల కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠించి ఆయన తీసుకొచ్చిన నదిలోకి వెళ్ళి స్నానం చేశాడట. ఆయన వృద్ధాప్యంతో నదిలోకి వెళ్ళిన ఆయన తిరిగి వచ్చేటప్పటికి యవ్వనంతో బయటకు వచ్చాడు. అందుకని ఆ నదికి వృద్ధ గౌతమి గోదావరి నది. ఇక్కడ విశేష విశేషం ఏంటంటే వృద్ధులు కూడా నది స్నానం చేయడం వల్ల వృద్ధాప్యం పోయి యవ్వనంతో బయటకు వస్తారని చరిత్ర.
యవ్వనత్వం అంటే మనశ్శాంతి. దాన్ని అంటే వృద్ధాప్యం వచ్చేసేటప్పటికి మనశ్శాంతి అనేది ఉండదు. ఆ మనశ్శాంతిని కలగజేయడం కోసమని ఆ నదిని వృద్ధ గౌతమి గోదావరిని వృద్ధులు కూడా చేయడానికి అసలు అర్థం అనమాట. అంటే యవ్వనత్వం అంటే మనశ్శాంతి అని చెప్పేసి చెప్పడం. అయితే దీన్ని దక్షిణ kasi కింద పిలుచుకుంటాం. ఎందుకంటే kasi వెళ్ళి గంగా నది స్నానం చేస్తామండి. దేని గురించి చేస్తామండి గంగా స్నానం? పాప ప్రక్షాళన కోసం లేదా ముక్తి కోసం. అయితే కాశీలో ఉన్న గంగాదేవి హంస రూపంలో ఉంటుందట, తెల్లని శరీరంతో. ఎంత తెల్లగా అంటే వెయ్యి చంద్రుని కలిపితే ఎంత తెల్లగా చంద్రుడు ప్రకాశిస్తాడో అంత తెల్లగా ప్రకాశిస్తూ ఉంటుంది కాశీలో గంగాదేవి హంస రూపంలో. చూడండి, మన పెద్దలు పూర్వీకులు చెప్తూ ఉంటారు హంసకొక శక్తి ఉంటుంది అని. ఏమిటండి అది? పాలు నీళ్లు కలిపిస్తే వేరు చేస్తుంది హంస అని చెప్పేసి చెప్తారు. అలాగే మనలో ఉన్న పాపాలన్నీ కూడా ఆవిడ తీసేసుకుని ఆవిడలో ఉన్న ప్రకాశాన్ని మనకి పుణ్య రూపంలో ప్రసాదిస్తుందట. అలా ప్రసాదిస్తూ చెప్తుందట, ఇక నుంచి అయినా పాపకార్యాలు చేయడం మానేసి పుణ్యకార్యాలు అనగా దైవ దర్శనాలు, దైవ ప్రార్థనలు, దాన ధర్మాలు చేసుకుంటూ నాకు చెడు చేశాడు కదా నేను ఎందుకు వాడికి మంచి చేయాలి అని ఆలోచించకుండా ధర్మాన్ని పాటిస్తూ పుణ్యం పోగేసుకుని చివరికి శివ సాయుధ్యం పొందమని మరొక జన్మనిస్తుందటండి కాశీలో గంగాదేవి. అయితే ఈ పాపాలన్నీ కూడా ఆవిడకి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆవిడ ప్రకాశం మొత్తం తగ్గిపోయి తెల్లని శరీరం నుంచి నల్లటి శరీరానికి వస్తుందట. అంటే హంస రూపం నుంచి కాకి రూపానికి వస్తుంది. ఆ కాకి రూపం పోగొట్టుకోవడం కోసం అని చెప్పేసి kasi నుంచి అర్ధరాత్రి వేళ ఎగురుకుంటూ kundaleswaram వచ్చి ఈ కుండల తీర్థంలో స్నానం చేసి నదీ గర్భంలో ఉన్న కుండలేశ్వరుని అర్చించుకుని తర్వాతే మరుసటి రోజు యథారూపంతో యథాప్రకాశంతో ఉద్భవిస్తుందటండి కాశీలో గంగాదేవి. చూడండి, పొద్దున్నంతా కూడా తెల్లగా ప్రవహించే నది సాయంత్రం సూర్యాస్తమ సమయానికి నల్లగా ప్రవహిస్తుంది. చాలా మంది ఏమంటారంటే చితాభస్మం కలిసిన మూలన నల్లగా ప్రవహిస్తుంది అంటారు. మరి పొద్దున్న నుంచి కలుస్తూనే ఉంటుంది, మరి పొద్దున్నంతా ఎందుకు తెల్లగా ఉంది? సాయంత్రం సమయాన్ని మన పాపాలు తీసుకోవడంతో ఏమవుతుందంటే ఆవిడ శక్తి హీనించిపోయి నల్లటి శరీరానికి వస్తుంది. అయితే ఇలాగ రోజు ప్రతిరోజు నిత్యము చేస్తుంది అనమాట. మళ్ళీ తర్వాత రోజు వాడి పాపాలు తీసుకోవడం కోసం మళ్ళీ వెళ్ళిపోతుంది. అదే kasi వెళ్ళేవాళ్ళు ఈ నదిలోకి వచ్చి ఈ నది kundaleswaram వచ్చి నదిలో స్నానం చేసి స్వామిని దర్శించుకుని kasi వెళ్ళి కాశీలో గంగా నది స్నానం చేశారనుకోండి, ఆవిడ అంటుందట, ఈ భక్తుడు ఈ మానవుడు నాకు ఏ పాపాలు అంటించలేదు కనుక వీడు శివ సాహిత్యం పొందుడు కాక అని చెప్పేసి మనకి ముక్తిని ప్రసాదిస్తుందట. అందుకని ఈ నదీ స్నానం ఎంత ప్రత్యేకత అంటే అండి, అనంతం కుండలాబలం, అంతా ఇంత కాదు, అనంతం ఎంతైతే ఉందో, ఈ విశ్వం ఎంతైతే ఉందో అంత ఫలితాన్ని ఇస్తుందట అండి. కోటి కోట్ల రెట్టు ఫలితాన్ని ఇస్తుంది. పదివేల గోవులు దానం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితాన్ని ఇస్తుందట అండి నదీ స్నానం. మనకి ఈ ఫలితం ఎప్పుడు వస్తుంది? పుష్కర నదీ స్నాన సమయంలో వస్తుంది. అయితే ఈ నది నిత్యం వస్తుంది. ఎందుకంటే మనకి తెలిసిన నదులు పన్నెండు నదులండి, కానీ తెలియని నదులు మూడు వే మూడు వేల ఆరు వందల నలభై రెండు కోట్ల నదులు ఉన్నాయి. ఈ నదులన్నీ కూడా భూమికి అంతర్భాగం నుంచి జలాశయ రూపంలో సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఆ సముద్రుడు ఏం చేస్తాడంటే ప్రతినిత్యం వచ్చి ఈ నదిలో స్నానం చేసి నదీ గర్భంలో ఉన్న కుండలేశ్వరం దర్శించుకుని వెళుతూ వెళుతూ మనం వదిలేసిన పాపాలన్నీ కూడా పట్టుకుపోతూ ఉంటాడు. అదే అక్కడ ఒకటి. రెండోది నదీ గర్భంలో ఉన్న కుండలేశ్వరుడు. మూడోది ఏంటంటే kasi నుంచి గంగాది వచ్చి నదీ స్నానం చేస్తుంది. ఆవిడ పాపాలు పోగొట్టుకోవడం కోసం అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు, మనమేమో అక్కడికి వెళ్తున్నాం.
అందుకని దీన్ని దక్షిణ kasi అని పిలుస్తారు. స్నానాత్ దర్శనాత్ స్నానాత్ దానాత్ స్పర్శనాత్ దర్శనాత్ అంటే స్నానం చేసే స్వామిని దర్శించుకున్నా, లేదా స్నానం చేసేదైనా బ్రాహ్మణులకి దానం చేసినా, కనీసం స్వామి నాకు స్నానం చేయడానికి కుదరట్లేదు, నన్ను క్షమించి రక్షించవయ్యా కుండలేశ్వర అని చెప్పేసి స్వామిని తలుచుకుని ఆ నీళ్లు జల్లుకున్నా పదివేల గోవులు దానం చేసినంత ఫలితాన్ని ఇస్తుందటండి అన్నది. పదివేల గోవులు ఏంటండి, ఒక గోవు దానం చేస్తేనే అటు ఏడు తరాలు ఏటు ఏడు తరాలు నరకంలో సుఖంగా ఉండొచ్చు అని చెప్పేసి మనం పూర్వీకులు చెప్తారు.
అవును,
ఇక్కడ మనం ఎన్ని గోవులు దానం చేసామండి ఇప్పుడు?
పదివేలు
పదివేల గోవులు అంటే ఎంత లెక్క, లెక్కనంత అలాంటి పుణ్యమైన క్షేత్రం అండి కుండలేశ్వర క్షేత్రం.
అనంతం.